బీఆర్ఎస్లో విలీనం కుట్ర, గువ్వల ఆడియో లీక్తో కారులో ప్రకంపనలు. బీఆర్ఎస్ పార్టీలో రాజకీయ సంక్షోభం తారాస్థాయికి చేరింది. మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు రాజీనామా తర్వాత ఆయన మాట్లాడినట్టుగా చెప్తున్న ఒక ఆడియో టేప్ ఇప్పుడు విలీనం కుట్రలను బయటపెడుతూ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తుంది. ఈ ఆడియో లీక్తో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి కీలక నేతలు సామూహికంగా పార్టీని వీడి బీజేపీ వైపు చూస్తుండడంతో కారు పార్టీ తీవ్రమైన కష్టాల్లో పడింది. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ ఆడియోలో గువ్వల బాలరాజు ఒక పార్టీ కార్యకర్తతో మాట్లాడుతూ అనేక సంచలన విషయాలు వెల్లడించారు. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలని చూస్తున్నారు, అందుకని మనం ముందుగానే బీజేపీలోకి వెళ్తే బాగుంటుందని బాలరాజు చెప్పడం ఈ వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. ఇక పార్టీలో తన అసంతృప్తిని కూడా ఆయన బయటపెట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో తనకు బదులుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి టికెట్ ఇవ్వడంపై ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా మాజీ మంత్రి Harish Rao గారు ప్రవీణ్ కుమార్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని, ప్రవీణ్ కుమార్ అనుచరులు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పడం ఈ పార్టీలోని వర్గపోరుకు కీలక నేతల మధ్య ఉన్న గ్యాప్ను స్పష్టం చేస్తుంది. ఈ ఆడియో టేప్ బీఆర్ఎస్లోని అంతర్గత సంక్షోభాన్ని కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. నిజానికి బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారనే ప్రచారం జరగడం ఇది మొదటిసారి కాదు. గతంలో ఎమ్మెల్సీ Kavitha తాను జైల్లో ఉన్నప్పుడు కొందరు ఈ విలీన ప్రతిపాదన తీసుకువచ్చారని, కానీ తాను దానిని తీవ్రంగా వ్యతిరేకించానని బహిరంగంగానే చెప్పారు. ఆ తర్వాత KTR, Harish Rao వంటి అగ్రనేతలు కూడా అలాంటి ఆలోచన తమకు లేదని స్పష్టం చేశారు. కానీ ఇప్పుడు గువ్వల బాలరాజు ఆడియో రూపంలో ఒక బలమైన సాక్ష్యం బయటకు రావడంతో ఆ పాత అనుమానాలు మళ్లీ బలపడుతున్నాయి. ఇది కేవలం కింది స్థాయి నేతల అసంతృప్త లేక దీని వెనుక పెద్ద రాజకీయ వ్యూహం ఉందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ ఆడియో లీక్పై సామూహిక రాజనియమాలపై బీఆర్ఎస్ అధిష్టానం ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. గువ్వల బాలరాజు బాటలోనే మర్రి జనార్దన్ రెడ్డి సహా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన పలువురు నేతలు బీజేపీలో చేరడానికి సిద్ధమవడంతో పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఈ వరుస పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ అధినేత KCR ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఈ సంక్షోభం నుంచి పార్టీని ఎలా గట్టెక్కిస్తారు అనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరంగా మారింది.